అందరికీ నమస్కారం. ఎవ్వరు చూసినా పోలిపాడ్యమి, పోలి స్వర్గం, పోలిదీపం అంటే ఏమిటి అని అంటున్నారు. అసలేంటి ఈ కథ గురించి తెలుసుకుందాం. పోలి స్వర్గం కథ గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు ప్రసార మాధ్యమాలు ఎక్కువగా లేనప్పుడు ఈ పూజ గురించి ఎవరికీ పెద్దగా తెలియకపోయేది. కానీ ఈ మధ్య చాలామంది ప్రవచనకర్తలు ఎన్నో దైవిక కార్యక్రమాల గురించి తెలియజేస్తున్నారు. అలా నేను మూడు సంవత్సరాల క్రితం ఈ పూజ స్టార్ట్ చేశాను. అయితే కార్తీక స్నానాలు, తులసి కోట దగ్గర దీపాలు వెలిగించడం అందరికీ తెలిసిందే. ఈ కార్తీక మాసంలో పూజ చేయలేకపోయినా, దీపాలు వెలిగించలేకపోయినా ఈ ఒక్కరోజు పూజ చేస్తే పుణ్యం లభిస్తుంది. కొందరు ప్రవచనకర్తలు మన ఇంట్లో వాళ్ళు చేస్తే మనకు ఆచారం ఉంటేనే చేయండి, పెద్దవాళ్ళని తెలుసుకొని చేయండి అంటారు. అయితే ఈ పోలిపాడ్యమి కార్తీక మాసం మొత్తం అయిపోయిన తర్వాత, అమావాస్య కూడా అయిపోయిన తర్వాత రోజు మార్గశిర మాసం పాడ్యమి రోజున వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ రెండు సోమవారం రోజున పోలిపాడ్యమి చేయాలి. పోలమ్మ కథ లేదా పోలీ స్వర్గారోహణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పోలమ్మ చాలా అమాయకురాలు మరియు ఎంతో దైవభక్తురాలు కూడా. ఈవిడ ఒక రజక కుటుంబంలో అంటే చాకలి వాళ్ళ ఇంట్లో చిన్న కోడలుగా వస్తుంది. ఈ పోలి అమాయకురాలు కావడం వల్ల అత్త మరియు తోడికోడళ్ళందరూ కలిసి పనంతా ఈ చిన్న కోడలతోనే చేయించేవారు. అప్పట్లో ఆడవారు పూజలు చేయకపోయినా కార్తీక మాసంలో నది స్నానాలు చేసి అక్కడే పూజలు చేసి నదులలో దీపాలు వదిలేవారు. అత్త మరియు తోడికోడళ్ళంతా కలిసి నది దగ్గరికి వెళ్ళి పూజలు చేసేవారు. పోలిని ఇంటి దగ్గరనే వదిలి వెళ్ళేవారు, ఎందుకంటే చిన్న కోడలు. కానీ ఈ పోలమ్మకు నెల రోజుల్లో ఒక్కరోజైనా నది స్నానం చేయాలని, దీపాలు వెలిగించాలని ఉండేది. ఇక ఆఖరి రోజు వాళ్ళంతా దీపాలు వెలిగించాలని నది దగ్గరికి వెళ్ళారు. ఆ రోజు పోలి పెరట్లోనే బావి దగ్గర నీళ్లు తోడుకొని స్నానం చేసి అక్కడే ఉన్న పత్తి చెట్టు నుంచి పత్తి తీసుకొని ఒత్తి చేసి చల్లకవ్వంకు ఉన్నటువంటి చమురుని ఆ పత్తికి అంటించి దీపం వెలిగించి బాణలో నీళ్లు పోసి అందులో వదులుతుంది. బాణ అంటే చాకలి వాళ్ళ ఇండ్లలో బట్టలు ఉతకడానికి పెద్ద మట్టి పాత్ర ఉండేది. ఆ విధంగా దీపం వెలిగించడాన్ని పైనుండి చూసిన నారాయణుడు తన అనుచరులతో ఆ పోలిని తీసుకురండి అని పంపిస్తాడు. ఆ విధంగా నారాయణుని ఆజ్ఞ మేరకు విష్ణుదూతలు పుష్పక విమానం తీసుకొని పోలిని తీసుకెళ్ళడానికి వస్తారు.
పోలి ఆ విమానంలో ఎక్కి కూర్చొని అందరూ చూస్తుండగానే స్వర్గానికి వెళ్తుంది. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది అని చెప్పుకుంటారు. ఈ విధంగా మనం ఎంత ఆర్భాటంగా పూజలు చేశాము అన్నది కాకుండా ఎంత భక్తితో చేశాము అనేది ముఖ్యం. ఈ పోలి దీపం వెలిగించే సమయానికి అమావాస్య వెళ్ళి పాడ్యమి వస్తుంది. అందుకే అప్పటి నుంచి మార్గశిర పాడ్యమి తొలుత రోజున ఈ పోలి పాడ్యమిని జరుపుకుంటారు. పోలమ్మ స్వర్గానికి ఏ విధంగా అయితే వెళ్తుందో మనకు పుణ్యలోకం ప్రాప్తించాలని ఈ పూజ చేసుకుంటారు. అయితే వీలు ఉన్నవాళ్ళు నది దగ్గరికి వెళ్ళి దీపాలు వదలాలి. కానీ కుదరని పక్షంలో ఇంట్లో బకెట్లో కానీ, గంగాళంలో కానీ, ఇత్తడి తాంబాలంలో కానీ నీళ్లు పోసి అదే నదిలా భావించి అందులో పసుపు, కుంకుమ, పూలు వేసి ఆ నీటిలో ముప్పై మూడు ఒత్తులు వెలిగించి ఏవైనా దొప్పలలో ఉంచి నీటిలో వదలాలి.